అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢమాసపు చివరి శుక్రవారం. ఈ పరమ పవిత్రమైన రోజున అమ్మవారి కథలను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సకల సౌభాగ్యాలు అలాగే సకల సంపదలు కలుగుతాయి. కథ. లక్ష్మీదేవి దేవతలు నిర్దేశించు ప్రతి కార్యము కారణసహితమే. ఇప్పుడు విష్ణువు శిరస్సు ఎలా తెగిపడటం కూడా సకారణమే. ఒకనాడు విష్ణువు లక్ష్మీదేవిని అవహేళన చేశాడు. అందుకు ఆమె ఆగ్రహించింది. ఆమెలో తామస గుణం విజృంభించింది. అంతటా లక్ష్మీదేవి విష్ణుమూర్తిని నన్ను చూసి నవ్విన నీ శిరస్సు తెగిపోవుగాక అని శపించింది. ఆమె సంకల్పము వల్లనే ఇప్పుడీ హరి శిరస్సు తెగి సముద్రంలో పడింది. వైదవ్య రూపంలో తనకు రాబోయే ముప్పును కూడా గమనించనంతటి తీవ్రమైన తామసీ శక్తి చేత ఆవేశింపబడి లక్ష్మీదేవి ఇచ్చిన దారుణమైన శాపానికి ఫలమిది. అంతేకాదు దేవతలారా, ఇప్పుడు ఇలా విష్ణువు శిరస్సు తెగిపడటానికి మరో కారణం కూడా ఉన్నది. పూర్వం హయగ్రీవుడనే లోక సంకటుడైన రాక్షసుడొకడు నా కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. నేను అతనికి ప్రత్యక్షంగాక మరణం లేని జీవితం కావాలని వరం కోరుకున్నాడు. అది అసంభవమని అతనికి నచ్చజెప్పి మరో వరం కోరుకోమన్నాను. హయగ్రీవుని చేతిలో తప్ప తనకు మరణం లేకుండా వరం ప్రసాదించవలసిందిగా ఆ రాక్షసుడు అర్థించాడు. అతనికి ఆ వరం అనుగ్రహించాను. ఇప్పుడు ఆ హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి హయగ్రీవుడనే అవతారమూర్తి అవసరమయ్యాడు. అందుకే విష్ణు శిరస్సు అదృశ్యం చేశాను. మీరు విచారించకండి. గుర్రపు తలను తెచ్చి శ్రీహరి శరీరానికి సంధించండి. విష్ణువు హయగ్రీవుడై అవతరిస్తాడు. రాక్షస సంహారం సాగిస్తాడు. నేను హయగ్రీవుడు రాక్షసుడికి ఇచ్చిన వరము, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకిచ్చిన శాపము అంతటితో తీరిపోతాయి. శ్రీ మహావిష్ణువు మీకు దక్కుతాడు అని పలికింది జగన్మాత. దేవదేవాంధ్రులు కలత నుండి కొంచెం తేరుకున్నారు. కర్తవ్యం వైపుగా కదలిక సాగించారు. దేవి ఆవేశం మేరకు హయశీర్షం ఒకటి తెచ్చి విష్ణువు మొండానికి అతికించారు. విష్ణువు హయగ్రీవుడై కనులు తెరిచి జగన్మాత మాయా విలాసాన్ని, జగన్నాటకంలో తన పాత్రను గుర్తించి హయగ్రీవ రాక్షసుణ్ణి సంహరించి లోక కళ్యాణం కలిగించాడు. ఆ తర్వాత హయగ్రీవుడైన విష్ణువు 1000 సంవత్సరాలు జగన్మాతను గురించి తపస్సు చేసి సర్వ విద్యలకు అధిదేవుడైనాడు. అగస్త్యునికి లలితా తత్వాన్ని బోధించాడు.
వశిన్యాది వాగ్దేవతల నోట వెలువడిన లలితా సహస్రనామ వైభవాన్ని తాను అందుకొని పరమేశ్వరిని సందర్శించి ఆమె అనుగ్రహంతో ఆ అనంతనామ వైభవాన్ని అగస్త్య మహర్షికి బోధించాడు. తరతరాల మానవులు తరించడానికి దారి చూపాడు. సత్వగుణ సంపన్నుడైన శ్రీ మహావిష్ణువు తలతెగి పడటం, హయగ్రీపుడై లోక కార్యాదుడై దేవీతత్వాన్ని ప్రబోధించడం ఆ పరాశక్తి మాయా విలాసమే. హయగ్రీవుని వృత్తాంతం విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవి తొందరపాటుతో పెట్టిన శాపం కూడా లోక రక్షణార్థమే అని వివరించడం జరిగింది. అసలు హయగ్రీవుని కథ ఏంటి అనేది విందాం. పూర్వం గుర్రపు తల ఉన్న హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతరార్థమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరకు శివుడు ఒక ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపటానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఒక ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఒక కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదులై విల్లు కదిలి విష్ణువు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకదానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఏటో ఎగిరిపోయింది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు తత్వాన్ని ఈ కథ తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపడం కనిపిస్తుంది. హయగ్రీవుడు హయశీర్షిగా కూడా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరం గుర్రం, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖము, చక్రము పై రెండు చేతులలో కలిగి ఉంటాడు. కింది కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకము ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రతి ఒక్కరికి తెలుసు. అన్నా చెల్లెళ్ళ అనుబంధం, అక్కా తమ్ముళ్ళ అనురాగాలకు ప్రతీకగా ఆ రోజున భారతీయులంతా రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. కానీ ఆ రాఖీ పండుగ రోజున మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్తు విష్ణు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుణ్ణి జ్ఞానమునకు, వివేకమునకు, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడుగా భావిస్తారు. హయగ్రీవ స్వామి చదువుల దేవుడుగా కూడా స్వామిని పూజిస్తారు. అది హయగ్రీవుని యొక్క కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.